విజయనగరం స్కానింగ్ సెంటర్లను తనిఖీ చేసి నివేదికలను ఈ నెల పదిహేనవ తేదీలోగా పంపించాలని ప్రోగ్రాం అధికారులను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు కోరారు. ఇక పీసీపీ ఎన్టీడీ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగుపై జిల్లా సలహా మండలి సమావేశం డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎం అండ్ హెచ్ఓ భాస్కర్రావు మాట్లాడుతూ జిల్లాలో పదిహేను ప్రభుత్వ, ఎనభై ఐదు ప్రైవేటు స్కానింగ్ సెంటర్లు ఉన్నాయని చెప్పారు. వీటన్నింటినీ తనిఖీ చేసి నివేదికలను ఈ నెల పదిహేనులోగా అందజేయాలని చెప్పారు. చట్టంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ ఖచ్చితంగా అమలు జరిగేలా చూడాలని అన్నారు.
మనం లింగ నిర్ధారణ అంటే సెక్స్ డిటర్మినేషన్కి అనుకూలమైనటువంటి కనీసం దేవుడి బొమ్మలు కానీ అదర్ రిలేటెడ్ ఏ రకమైనటువంటి ఇండికేటర్స్ కూడా ఆ గదిలో ఉండకూడదు. కొంతమంది పేరెంట్స్ ఫొటోస్ అని పెట్టుకున్నారు. పేరెంట్స్ అనగానే అంటే మనకి సడన్గా స్టేట్ కమిటీ అని విజిట్ చేస్తే మేల్ ఫీమేల్ అక్కడ ఉంటే మేల్ వైపు ఫీమేల్ వైపు చూపించి వాళ్ళకి ఏదైనా ఇది ఇస్తారేమో అని చెప్పేసి అటువంటివి కూడా ఉండకూడదని చెప్పడంతో లాస్ట్ టైం రెండు మూడు హాస్పిటల్కి మేము వెళ్ళి పేరెంట్స్ ఫొటోస్ కూడా తీయించడం జరిగింది. సో అటువంటివన్నీ కూడా మనం లేకుండా చూడాలి. వన్స్ అగైన్ మనకి ఎవరైతే ప్రోగ్రామ్ ఆఫీసర్స్కి స్కాన్ సెంటర్లు అలాట్ చేసామో అవన్నీ విత్ ఇన్ మనకు ఫిఫ్టీన్త్లోగా ఈ ట్వంటీ ఎయిత్లోగా ట్వంటీ ఫిఫ్టీన్త్లోగా మనం కానీ కంప్లీట్ చేసగలిగితే మనం మేము కలెక్టర్ గారికి ఇరవై ఐదులోగా ఒక మరి డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ పెట్టడానికి మనం అనుమతి కోరుతాం. మే మేడం గారు అనుమతి మేరకు మళ్ళీ ఆ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ రోజు విజిట్ చేసిన వాళ్ళందరూ ఇంతకు ముందులా కాకుండా వాళ్ళు నోట్స్ రిమార్క్స్ అన్నీ కూడా నోట్ చేసుకుని వచ్చి మేడం గారు అడిగేటప్పుడు మేము ఏ ఏ స్కాన్ స్కాన్ సెంటర్కి వెళ్ళాం, అక్కడ ఏమైనా మనం ఫైండింగ్స్ మన వైలేషన్ అంటే పీసీపీఎన్డిటీని వైలేట్ చేసే ఎటువంటి ఏదైనటువంటి మనం అక్కడ మనం చూసామని చూస్తే అవి కూడా మనం రిపోర్ట్ చేయటం, మనం ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకున్నాం అనేది కూడా మేడం గారికి మనం ఆ రోజు తెలియజేయాలి.